Welcome to 24/7 top news, trust of people. నేను మీ జహీర్. ఈరోజు మనం నర్సాపూర్ పట్టణంలోని డబుల్ బెడ్రూమ్స్ దగ్గర ఉన్నాము. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ప్రోగ్రాం ఉన్నదో, ఇక్కడ టోటల్ 500 కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం మనం ఉన్న దగ్గర 252 ఫ్లాట్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక్కొక్క బ్లాక్ వచ్చేసి కింద 4 కుటుంబాలకు, మధ్యలో ఒక 4 కుటుంబాలకు, దానిపైన ఇంకో 4 కుటుంబాలకు ఏర్పాటు అనేది చేయడం జరిగింది. ఇలా 21 బ్లాక్లు ఉన్నాయి. ఒక్కో బ్లాక్లో వచ్చేసి దాదాపుగా 12 కుటుంబాలు నివాసం ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూడవచ్చు ఈ ఏర్పాట్లు అనేది ఏ విధంగా ఉన్నాయని. ఒకటి ఇది నర్సాపూర్ మరియు వెల్దుర్తి మెయిన్ రోడ్ ఏదైతే ఉన్నదో దానికి దగ్గరలోనే ఉన్నది. మనం ముంగట చూడొచ్చు అని వ్యవసాయ మార్కెట్ దుకాణాల సముదాయం కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ ప్రజలకు ఎంతో అనుకూలంగా ఈ డబుల్ బెడ్రూమ్లు అనేది ఇక్కడ అన్ని పనులు పూర్తి చేసుకొని ఉన్నాయి. కేవలం ఒక ఎలక్ట్రీషియన్ వర్క్ ఒకటి పెండింగ్ ఉన్నది మరియు బిల్డింగ్కి కలర్ అనేది పెండింగ్ ఉన్నది. కనీసం ఈ 250 ఫ్లాట్స్ ఏ విధంగా అయితే కుటుంబాలకు 252 కుటుంబాలకు నివాస యోగ్యంగా అనుకూలంగా ఉన్నటువంటి ఈ డబుల్ బెడ్రూమ్లు కంప్లీట్ అయ్యి ఒక సంవత్సరం గడిచినా కానీ ఇప్పటి వరకు అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరికి కూడా ఇక్కడ నివాసంకి ఉన్నాయి. లోపల ఒకసారి చూద్దాం. ఇది మనం లోపలికి రాగానే ఇది ఒక హాల్ కనిపిస్తుంది మనకి. ఇక్కడ లోపలికి రాగానే హాల్ కనిపిస్తుంది మనకు. ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి వర్క్ అనేది పెండింగ్ ఉన్నది. ఇక్కడ చూడవచ్చు మనం బెడ్రూమ్. ఈ పక్కకు వచ్చేస్తే మనకు ఇక్కడ కూడా ఒక బెడ్రూమ్ అనేది కనిపించడం జరుగుతుంది. ఇక్కడ వెస్టర్న్ టైప్లో టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఇక్కడ సజ్జలు అనేది కూడా ఏదైనా సామాన్లు అవి పెట్టుకోవడానికి అవి కూడా చాలా బందోబస్తుగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ కూడా మనం చూసుకుంటే ఇండియన్ టాయిలెట్ కూడా మనకు కనిపిస్తుంది. దాని పక్కనే ఇక్కడ కిచెన్ రూమ్ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. మరియు పైన ఇక్కడ సజ్జ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది, ఇంట్లోని వస్తువులు అవి పెట్టుకోవడానికి. ఇక్కడ చిన్న ఒక బాల్కనీ లాగా ఉంటుంది. ఇక్కడనే లేడీస్ బట్టలు అవి ఉతుక్కోవడానికి, బాసన్లు ఏదైనా ఉతుక్కోవడానికి కూడా, కడుక్కోవడానికి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరియు వెంటిలేషన్కి చాలా చక్కని ప్లానింగ్తో ప్యూర్ వెంటిలేషన్, స్వచ్ఛమైన గాలి రావాలా అనే ఏ విధంగా కూడా ప్లానింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడొచ్చు మనం, పక్కన కూడా మనకు ఫ్లాట్లు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనము చూద్దాం ఒకసారి. ఇవన్నీ అంత చక్కగా ఏర్పాటు చేసిన తర్వాత కూడా ఏదైతే లబ్ధిదారులు, నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు కూడా ఇవి శాంక్షన్ చేస్తే ఏదైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకు, వాళ్ళు నివాస యోగ్యానికి పనికొచ్చే విధంగానే ఉన్నాయి ఇవి ఇప్పుడు ప్రస్తుతం. ఇక్కడ మెట్ల ఏర్పాటు కూడా చేయడం జరిగింది. చూడొచ్చు, అన్నీ కూడా చాలా చక్కగా ప్లానింగ్తో చూసాము. అదే విధంగానే మిగతా బ్లాక్లలో కూడా సేమ్ ప్లానింగే ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కూడా ఏర్పాటు ఉన్నది ఇక్కడ. పైప్ లైన్ల ఏర్పాటు కూడా చేశారు. ఇప్పుడు మనం పైకి ఎక్కే ప్రయత్నం చేద్దాం. ఇవి మనం పైకి ఎక్కడానికి మెట్లు ఉన్నాయి ఇవి. ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.